Jesus Lord, hallelujah, hallelujah. Thank you Lord, thank you Lord. యేసయ్య స్తోత్రం. మహోన్నతుడా, దయగల తండ్రి, కృప కలిగిన మా దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఈ జూన్ మాసమును మీరు ప్రేమించి అయ్యా మీరు మాకు ఒక దయా కిరీటముగా, ఒక ఆశీర్వాదకరమైన దినాలుగా, దేవా సువార్త పండుగలుగా ఈ నెల ఎనిమిది తొమ్మిదో తేదీలు మీరు జరిగిస్తున్న అయ్యా మీటింగ్స్ని బట్టి స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాను. మీటింగ్ కావలసినటువంటి ప్రతి విధమైన సహాయం, ఫైనాన్షియల్ నీడ్, అలాగే జనాలు గ్యాదర్ అవుట అయినా అక్కడ ఈ మీటింగ్లో జరగాల్సిన అద్భుతమైన స్వస్థత కార్యాలు, ఇంకా అనేకమైనటువంటి అంశముల కొరకై ప్రార్థన చేస్తున్నాం. వాతావరణం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నీ ప్రజలు ఈ స్థలమందు వచ్చి గొప్ప దీవెనకరమైనటువంటి ఆశీర్వాదకరమైన మాటలు, స్వస్థత, విడుదల, అనేకమైన కార్యాలు పొందినట్లుగా సహాయం చేయండి. ప్రత్యేకంగా మీ నామానికి మహిమ, మనుషులుగా మాకు కాదు తండ్రి, మీ నామానికే మహిమ. ఈ ప్రదేశంలో జరిగే ఈ అద్భుతమైన మీటింగ్ల ద్వారా మీరు మహిమ తెచ్చుకోండి, ఘనత తెచ్చుకోండి నాయన. మీటింగులకి కావలసిన ప్రతి అవసరత క్రీస్తు యేసు మహిమలో తీర్చమని యేసయ్య పేరట, మరి ముఖ్యంగా నీ దాసులు కుమారయ్య గారిని బహుబలముగా వాడుకొని ఆశీర్వాదకరంగా ఇంకా అనేక ప్రాంతాల్లో బహుబలముగా వాడుకోవడానికి కృప చూపమని యేసయ్య పేరట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్. శిలువ మ్రాను మీద రక్తమును చిందించిన ప్రభువా, మీ నామమునకు వేలాది స్తోత్రములు స్తుతులు చెల్లిస్తున్నాము నాయన.
తండ్రి స్తోత్రం, హల్లెలూయా.
మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడని మీ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం. యేసయ్య, మీ సేవకుడు కుమారరాజు గారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సిలువలో మీరు చిందించిన రక్తములో మీ సేవకుడిని ప్రోక్షించిన ఆయన, కడుగునైనా.
నానా.
మరి ముఖ్యముగా ఆదివారం రాత్రి, సోమవారం రాత్రి, ఈ రెండు దినాలు ప్రభా ఈ స్థలములో మరి జరగబోయే సభలను మీరు దీవించండి ప్రభా. ఈ స్థలం అంతటి చుట్టూ మీ సిలువ రక్తాన్ని ప్రోక్షిస్తున్నాము నాయన, మీకు స్తోత్రాలు. మీ సేవకుడిని మీ ఆత్మతో అభిషేకించండి, నింపండి ప్రభా. మీ వాక్యముతో నింపండి అయ్యా, మీకు స్తోత్రాలు. అనేక మంది ప్రజలు వచ్చి ఆత్మీయ మేలు పొందడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ఆ రెండు దినాల సభల కొరకు నీ సేవకుడికి కావలసిన ధనము సమృద్ధిగా ఇవ్వండి, మీ ఆత్మ నడిపింపు దయచేయండి, మీకు స్తోత్రాలు. యేసయ్య, మరి స్థానిక సంఘ కాపరిని, సంఘాన్ని దీవించిన ఈ దినం ఎంతమందికి అయితే ఇన్విటేషన్స్ ఇచ్చామో వారందరూ కూడా రావడానికి సహాయం చేయండి. మీరే మహిమయు ఘనతయు పొందండి. ఆ రెండు రాత్రులు మంచి వాతావరణం ఏర్పాటు చేయండి. మహిమ పొందండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రేమగల తండ్రి, దయగల ప్రభు, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు. ఇదిగో నేను ఇంతవరకు తండ్రి నడుకూరు ప్రాంతంలో సభలు ఎప్పుడు నేను జరగడం చూడలేదు తండ్రి. మీ నామములో ఈ ప్రాంతానికి నీ సేవకునికి ఇచ్చిన దర్శనాన్ని బట్టి మీకు స్తోత్రాలు. ఈ ప్రాంత ప్రజలందరూ మీ నామములో రక్షింపబడుదురు కాక తండ్రి, మీకు వందనాలు.
ఓ దేవా స్తోత్రాలయ్యా.
ఇదిగో ఇటు కిమ్ము నుండి ఫిషింగ్ నుండి ప్రభా ఈ వార్త తెలుసుకుని చుట్టుపక్కల ఉన్న అన్య జనాంగం నడుకుడు ఉన్న అని అన్య జనాంగం యేసు నామములో నీ సేవకును వర్తమానము ద్వారా రక్షింపబడుదురుగాక తండ్రి.
అనేక మంది అనేక మంది రావడం. ఆమేన్.
సభలు దేని కొరకు ప్రభు? ఆత్మల రక్షణ తండ్రి. మీకు స్తోత్రాలు.
ఓ దేవా
దైవజనులు నాయన మంచి వాతావరణం దయచేయండి ప్రభు, నీకు వందనాలు.
తండ్రి
దేవా ప్రతి ఒక్కరు నాయన ఈ రెండు దినాలు ప్రభువా హాజరవడానికి నీ కృప అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఆర్థిక వనరులు మీ నామములో కలుగునుగాక, మో చక్కని సౌండ్ సిస్టమ్ కలుగునుగాక.
ఆమేన్.
నీ దాసుడు పరిశుద్ధాత్మతో మాట్లాడినప్పుడు వారికి కావలసిన వర్తమానము, ఆరోగ్యము, స్వస్థత, మారు మనసు, ఉజ్జీవము, దేవా గొప్ప దేవుడు అని, నిజమైన దేవుడు అని తెలుసుకుని పరిశుద్ధాత్మ వరాలు నీ దాసుని ద్వారా ఇస్తున్నందుకు మీకు వందనాలు చెల్లిస్తాను.
నింపు కృపతో నింపు.
ఈ స్థలాన్ని అభిషేకిస్తున్నందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తాను. నాకు ముందుగా పరిశుద్ధ దైవజనం చేసిన ప్రార్థన ఆలకించారు, మీకు స్తోత్రాలు చెల్లిస్తాను. యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి,
ఆమేన్.
పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన ప్రభువా, జీవము గల దేవుని వందనాలు నాయన.
దేవా.
నీ మహాకృపలో నా తండ్రి నాయన మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాము. మరి ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో జరగబోతున్నటువంటి నా ప్రభువా మరి రక్షణ ఉజ్జీవ సభలను మీ చేతులకు అప్పగిస్తున్నాము.
వెనకరా.
జ్ఞాపకం చేసుకోనండి ప్రభువ.
Yes, Lord.
ఇక్కడ మీ సన్నిధి ఉంచండి, మీ మందసం ఉంచండి ప్రభువ.
Yes,
ఈ ప్రాంగణం అంతా నా తండ్రి నాయన నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత నా తండ్రి నాయన మరి ఆవరింప చేయండి ప్రభువ.
అవును. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ
మీ సన్నిధిని తోడుగా ఉంచమని ప్రార్థన చేస్తున్నాను.
ఆకాశం ఆకాశం
రెండు దినాలు మంచి వాతావరణం ఇవ్వండి ప్రభువ.
మంచి వాతావరణం.
అద్భుతమైన కార్యములను జరిగించండి నాయన, స్వస్థతలు జరిగించండి
అవును,
Jesus.
ప్రభువ. సభలు ఉజ్జీవముగా జరగడానికి కృప చూపించండి తండ్రి.
thank you.
దాసుని మీ ఆత్మ చేత మీరు అభిషేకించండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రాంత నలుమూలల నుంచి అనేక మంది ప్రజలు సభలలో నాయన పాలు పంపులు పొంది మిమ్మల్ని స్తుతించు భాగ్యమును దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఈ సభలు ఈ గ్రామములో నాయన ఉన్నటువంటి కొద్ది మందికైనా నా ప్రభు నాయన మరి సువార్త వినిపించబడి నా తండ్రి నాయన కొంతమంది అయినా రక్షింపబడినట్లుగా మీ కార్యములు జరిగించండి.
ఆమేన్, ఆమేన్.
ప్రభునందు మీ ప్రయాస వ్యర్థము కానేరదని నీ వాక్యము సెలవిచ్చిన రీతిగా ప్రభు ప్రయాసపడుతున్నటువంటి మీ సేవకులను, నాయన స్థానిక సంఘమును సంఘ సేవకులను నాయన ఇదిగో నా తండ్రి మరి సభలు ఏర్పాటు చేస్తున్న నీ సేవకులు దీవించి ఆశీర్వదించండి ప్రభువా.
అనేక తెలియని ప్రాంతాలు, తిరిగిన రాష్ట్రాలు, వెళ్ళని ప్రాంతాలు నీ దాసుడు అడుగుపెట్టి
నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మీరే సహాయం చేయండి. సమస్తమును మీ నామమునకు మహిమకరముగా జరిగించుకొనమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామములు ఆయన ప్రతి అవసరత మీ మహిమలో తీర్చమని ప్రార్థన చేస్తూ మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను ప్రభు.
ఆమేన్,
అనేక మంది దీవించబడి ఉన్నట్టుకు సహాయం చేయండి. అలాగే నా తండ్రి సభలో కావలసిన ఆర్థిక సహాయాన్ని కూడా మీరు అనుగ్రహించండి ప్రభు.
ఆమేన్,
ఆకాశపు వాకండను విప్పండి నాయన. మీ కార్యమును జరిగించి మేలు చేసి మహిమను పొందమని యేసు నామమున ప్రార్థిస్తూ ఉన్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ఆశీర్వాదములు మనకు, మన కుటుంబములకు, ప్రాముఖ్యముగా ఈ సభలలో పాలు పంపులు పొందబోచున్నటువంటి ప్రతి ఒక్క ఒక వ్యక్తికి ఆ ప్రతి అనేక మంది ప్రజలు ఈ స్థలానికి వచ్చి ఈ సభలలో పాలు పంపులు పొంది దేవుని యొక్క మెండైన ఆశీర్వాదాలు పొంది ఇక్కడి నుంచి వెళ్ళి దీవించబడును గాక.
అవును.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.